ఓం నమః శివాయ. సో మనం భగవద్గీత ప్రాక్టికల్ లైఫ్ లో అర్జున విషాద యోగము, సాంఖ్య యోగము వీటి గురించి తెలుసుకుంటున్నాము. సో అందులోనూ సాంఖ్య యోగ అంటే జ్ఞానం ఆధారంగా మనల్ని మనం తెలుసుకోవడము. నేనెవరు అంటే ఈ ప్రశ్నకు సమాధానం ఆత్మ. ఆత్మాని తెలుసుకుని ఆ తర్వాత ఏం చేయాలి? సో ఆ ఆత్మ అన్నది సంస్కృత పదము, ఆధ్యాత్మికంగా ఈ పదాన్ని వాడతారు. సైంటిఫిక్ గా ఎనర్జీ అంటారు, సోల్ అని ఇలా రకరకాలుగా వాడతారు. కానీ ఓవరాల్ గా చెప్పేది మాత్రము అదొక శక్తి. ఆ శక్తి ఆధారంగా ఈ శరీరం నడుస్తోంది, బుద్ధి, మనసు, బుద్ధి, సంస్కారం ఇవన్నీ నడుస్తున్నాయి. సో ఆ శక్తిని ఏ రకంగా సదుపయోగం చేయాలి, ఏ రకంగా మన జీవితాన్ని సులువు చేసుకోవాలి, సహజం చేసుకోవాలి, ఏ రకంగా సంతోషం శాశ్వతంగా ఉండాలన్నదే భగవద్గీత చెప్తోంది. మన సనాతన ధర్మం అన్నది ఏంటా అన్నది ఇందులో చెప్పారు. అంటే శాశ్వతమైన ధర్మం, ధర్మం ప్రకారం నడుచుకోవాలి. ధర్మము అంటే రైటియస్ పాత్, అంటే మన దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో సహజంగా ఆత్మ యొక్క స్వధర్మం, దాని ఆధారంగా మన జీవితాన్ని నడపడమే ఇక్కడ ధర్మం. సో మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే పరధర్మం ఆధారంగా నడుస్తూ ఉన్నాం. పరధర్మం అంటే మళ్ళీ ఎక్కడో వేరే ధర్మాలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని అటువైపు వెళ్ళిపోకూడదు. సో పరధర్మము అంటే కామక్రోధ లోభమోహ అహంకార మదమాత్సర్యాలు, ఇవి పరధర్మం. అంటే భగవంతుడు మనకి చెప్పిన ధర్మం కాదు, మనం సొంతగా మన తెలివితేటలతోటి పాటిస్తున్న ధర్మం అది. దానివల్ల సమస్యలే వస్తున్నాయి, మానసికంగా సంతోషం లేదు, శారీరకంగా ఆరోగ్యం లేదు, సంబంధాలన్నీ చెడిపోయాయి, మెస్సీ టైప్ అయిపోయాయి, ఏం మాట్లాడితే ఏం తప్పు అన్న స్టేజ్కి వచ్చేసాం. అంటే ఏది అంటే శక్తిని కోల్పోవడం వల్ల ఏమైపోయిందంటే, అంటే సహన శక్తిని కోల్పోయాము, దయ, కరుణ ఇవన్నీ కోల్పోవడం వల్ల ఏమైపోయిందంటే సంబంధాలన్నీ ఈరోజు చాలా కాంప్లికేటెడ్ అయిపోయాయి. ఎప్పుడు ఏ సంబంధం నిలబడుతుందో, ఎప్పుడు ఏది ఊడిపోతుందో, సంబంధం చెడిపో అన్న టైప్లో ఉంది. ఆ తర్వాత ప్రకృతి. సో ప్రకృతి ద్వారా ఎన్ని సమస్యలను ఎదుర్కోవాలో అన్ని ఎదుర్కొంటున్నాం. సో ఇక్కడ ముఖ్యంగా మనము సాంఖ్యయోగలోని ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. సో ఆత్మాని తెలుసుకున్న తర్వాత ఏం చెయ్యాలన్నదే ఈ చాప్టర్ లో చెప్పారు. సో ఎన్నో ఉదాహరణలు ఇస్తూ పోతున్నాము, కర్మ ఫిలాసఫీ కూడా కవర్ చేసేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఏం చేస్తే ఏమైనా కానీ అంతా దేవుడే చేస్తున్నాడు అంటున్నారు.
సో ఈ రోజు మీరే గనక ఒకవేళ మీ పిల్లల భాగ్యాన్ని రాయాల్సి వస్తే ఏం రాస్తారు? వాళ్ళ రోగాలతోటి బాధపడాలని రాస్తారా? భయపడాలని రాస్తారా? సంబంధాలు చెడిపోవాలని రాస్తామా? ప్రకృతి ద్వారా దుఃఖాన్ని అనుభవించాలని రాస్తాం? సో మనమే రాయనప్పుడు భగవంతుడు ఎందుకు రాస్తారు? సో ఎక్కడ ఉంది సమస్య అని అంటే ఇక్కడ మన ఆలోచన విధానం అన్నదే బలహీనంగా ఉంది. అదే అర్జున విషాద యోగంలో మనం ఏదైతే తండ్రులను, గురువులను, మేనమామలను అని చెప్పి తెలుసుకున్నామో, ఒక్కసారి దీన్ని క్లాస్ మధ్యలో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉన్నా కానీ, యూట్యూబ్ ద్వారా చూస్తున్న వాళ్ళు కానీ ఒక్కసారి మొదటి భాగం నుంచి చూస్తే మీకు పూర్తి క్లారిటీ వస్తుంది. ఎక్కడ ఉన్నాం మనం అని తెలిస్తే, ఈ రోజు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే టెస్టులు చేయించి రిపోర్ట్స్ చూస్తారంటే ప్రస్తుతం మన పరిస్థితి ఏంటో తెలిస్తే దాన్ని బట్టి ట్రీట్మెంట్ మొదలు పెట్టవచ్చు అన్నట్టు. సో మీరు స్టార్టింగ్ ఎపిసోడ్స్ వింటే మీరు ఎక్కడున్నారో మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి వైద్యనాథుడైన శివుడు, శైవ భక్తులు వైద్యనాథుడని అంటారు, వైష్ణవ భక్తులు వైద్యో నారాయణ హరి అంటారు. సో దేనికి వైద్యం చేస్తాడంటే ఆయన ఆత్మకు వైద్యం చేస్తాడు. ఈ రోజు శరీరం రోగగ్రస్తం అవుతోంది అని అంటే మన ఆలోచనల వల్ల. ఆలోచనని సరిచేస్తే రోగం అన్నది నయం అయిపోతుంది. సో అందుకే మీకు ఉదాహరణలు ఇస్తూ పోతున్నాము. తాబేలు ఉదాహరణ అందుకే చెప్పుకున్నాము. ఈ రోజు క్రోధాన్ని బయట నుంచి తీసేసుకుంటున్నాం మన ఆలోచన ద్వారా, కాబట్టి దానికి సంబంధించిన రోగాలు వస్తున్నాయి. అంటే చెత్త పేరుకుపోయింది. స్థూలంగా బయట చెత్త ఉంటే ఏ రకంగా అయితే రోగాలు వస్తాయని చెప్పి అంటామో, అంటే ఆ ఈగలు దోమల వల్ల, అదే విధంగా మన ఆత్మలో కూడా బయట ఉన్న ఈ కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం వీటన్నిటిని తీసేసుకుంటున్నాం. సో ఖచ్చితంగా రోగాలు వస్తాయి. సో మళ్ళీ ఎవరికి వాళ్ళు మేము మంచి వాళ్ళమని అంటున్నాము, బయట చెత్త ఎందుకు తీసుకుంటున్నాం? ఈరోజు ఆహారంలో శుభ్రత ఉంటే ఆరోగ్యంగా ఉంటారంటారు. సో ఆత్మకి ఇచ్చే ఆహారంలో బయట నుంచి అంత చెత్త తీసుకుని ఆరోగ్యం రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? సో అందుకే ఆత్మజ్ఞానాన్ని ఇస్తున్నాడు ఆయన. దీన్నే రాజయోగం అని కూడా అంటారు. సో ఇదేదో కూర్చుని చాలా కష్టమైన సబ్జెక్టు, తపస్సు గిపస్సు అని పెద్ద పెద్ద పదాలు వాడేసరికి మన వల్ల కాదు అనుకున్నాం. యాక్చువల్గా సహజము. ఈరోజు పని అన్న పదాన్ని తీసి సేవ అన్న పదం పెట్టుకోవడం సహజం కాదా? నా ఇల్లు సేవాస్థానము, నా ఇల్లు శివాలయము. సో శివుణ్ణి ఇళ్ళలో పెట్టుకోవాలని అంటే పెట్టుకోవచ్చు. కొంతమంది వైష్ణవ సాంప్రదాయం, కొంతమంది శివుణ్ణి పెట్టుకోవద్దు అంటారు. ఎందుకు పెట్టుకోవద్దు? తండ్రిని ఇంట్లో ఎందుకు పెట్టుకోకూడదు? సో ఆయన్నే మన ఇంట్లో పెట్టుకోవాలి, మనసులో పెట్టుకోవాలి. సో ఈరోజు భగవంతుని విషయానికి వచ్చేసి ఇంట్లో ఒక చిన్న రూమ్ కానీ, ఒక షెల్ఫ్ లో కానీ ఒక చిన్న స్థలాన్ని కేటాయిస్తున్నారు.
సో కరెక్టే, మన ఇంటి సెటప్ తగ్గట్టు ఆ రకంగా పెట్టుకోవడం. కానీ ఆలోచన ఏం చెయ్యాలి? సో భగవంతుడు మన ఇంట్లో మూలకున్నారా, లేకపోతే ఆయన ఇంట్లో మనం ఉన్నామా అంటే ఆయన ఇంట్లో మనం. ఆ తర్వాత సబ్జెక్ట్ సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. సో శివుడి రోజు తండ్రి అయినప్పుడు ఇంటికి యజమాని ఎవరు అంటే ఆ శివ భగవానుడే. సో ఆలోచనని మార్చాం ఇప్పుడు. అంటే ఇల్లు భగవంతుడిది, ఆయన ఇంట్లో మనం ఉంటున్నాము. సో దీనివల్ల పర్యవసానం ఏంటి అని అంటే ఈరోజు వాస్తు దోషాలని చెప్పి చాలా మంది అలజడిలోకి వెళ్ళిపోతున్నారు. సో వాస్తు పాటించకపోతే ఇంటి యజమానికి అరిష్టము అంటారు. సో పదం వాడేటప్పుడు అరిష్టము అని వాడతారు. మన వాడుక భాషలో చెప్పాలి అని అంటే ఇంటి యజమాని చనిపోతాడు అంటారు. అది మంచిది కాదండి, ఇంటి యజమాని ప్రాణానికే అన్నట్టు మాట్లాడతారు. సో ఇప్పుడు మనము ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుని, ఆత్మకు తండ్రి పరమాత్మ అన్న జీవిత సత్యాన్ని తెలుసుకుని, సో నాదన్నదంతా ఇప్పుడు మనకు వచ్చిన ఈ ఆస్తులు ఇవన్నీ ప్రాప్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? తండ్రి నుంచే వచ్చాయి. సో ఇవన్నీ తండ్రి తండ్రి అనుకుంటాం. సో అప్పుడు ఏమవుతుంది, ఇంట్లో గనక ఏమైనా వాస్తు దోషాలు ఉంటే అవి ఇంటి యజమానికి వెళ్తాయి అని అంటే ఇంటి యజమాని ఎవరిక్కడ? శివ భగవానుడే. సో ఆయన ఎవరు? మృత్యుంజయుడు. సో మృత్యు ఆయన దరిదాపులో కూడా రాదు. సో ఆ దోషాలన్నీ ఆయనకి వెళ్ళిపోతాయి, మనం సురక్షితంగా ఉంటాం. దీన్నే సమర్పణ అంటారు, సరెండర్. సో కొత్తిల్లు కట్టుకున్నప్పుడు సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు తేరా తుచుకో ఒక ఆరతి పాడతారు. తేరా తుచుకో అర్పణ క్యాలాగే మేరా అంటే నీది నీకు సమర్పణ చేశాము, నాదేముంది అని. సో అది పాట వరకే పరిమితం చేశాం. కానీ ఎప్పుడైతే ఇల్లు భగవంతుడిది, ఆయన ఇంట్లో మనం ఉన్నాము, ఇంటికి యజమాని ఆయన అనుకున్నప్పుడు ఆ దోషాలు ఏవైతే ఉంటాయో తండ్రికి వెళ్తాయి, ఆ భగవంతుడికి వెళ్తాయి. కాబట్టి మనం సురక్షితంగా ఉంటాం. మీకు ఇది ఒక చిన్న ఉదాహరణ ఇచ్చానే గాని ప్రతిదీ ఆ రకంగా సమర్పణ భావనతో ఉన్నప్పుడు తండ్రి సర్వశక్తివంతుడు, ఇంకా ఆయన పైన ఎవ్వరు లేరు. ఆ సర్వశక్తివంతుడి రక్షణలో మనం ఉంటాం కాబట్టి జీవితం ఎంత సాఫీగా సాగుతుందో చూసుకోండి. ఈ రోజు ఇంత చిన్న పాయింట్ మిస్ అయిపోవడం వల్ల ఏమైపోయిందంటే వాస్తు వల్లనే జరుగుతున్నాయి అని చెప్పి అదొక పెద్ద సబ్జెక్ట్ అయిపోయింది. భయపడిపోతున్నారు, వాస్తు సరిగా లేదు కాబట్టి ఇలా ఉంది అని చెప్పి. పోనీ ఇంత చేస్తే వాస్తు సరిదిద్దాక ఏమైనా జీవితం మారిందా అంటే అది లేదు. ఎందుకు మారట్లేదు అని అంటే మెథడ్ రాంగ్ కాబట్టి. వాస్తు అన్నది సైన్స్. అంటే ఇల్లు కట్టేటప్పుడు ఫలానా పద్ధతుల ద్వారా కట్టినప్పుడు ఆ గాలి నీరు ఇవన్నీ వచ్చినప్పుడు ఆరోగ్యం ఉంటాయి. ఈ రోజు ఆరోగ్యం అనగానే అందరు తిండి మీద పడిపోతున్నారు, ఏం తినాలి ఏం తినొద్దు.
సో మరి ఏం గాలి, మరి స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నామా? పూర్తిగా మన లంగ్ కెపాసిటీ స్ట్రాంగ్ గా ఉందా? గాలి మీద ఫోకస్ పెట్టామా అంటే పెట్టలేదు. నీటి మీద ఫోకస్ పెట్టామా అంటే పెట్టలేదు. సూర్యరశ్మి మీద ఫోకస్ పెట్టామా అంటే పెట్టలేదు. తిండి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేసి మిగిలిన పంచతత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ తత్వాల మీద పెద్దగా ఫోకస్ పెట్టలేదు. సో గాలి, నీరు, ఆ తర్వాత సూర్యరశ్మి, ఆకాశతత్వం అంటే మన ఆలోచనలు. సో వీటి మీద కూడా ఫోకస్ పెడితే మనసు, ఆరోగ్యం రెండు కరెక్ట్ గా ఉంటాయి. ఆ తర్వాత సమస్యలు, ఇందాక చెప్పినట్టు వాస్తు అంటే ఇంటి కన్స్ట్రక్షన్ ఇవి ఏవైతుందో వాస్తు ద్వారా లేకపోతే సమస్యలు వస్తాయి. కాదు, మనం చేసే కర్మల ద్వారా సమస్యలు వస్తాయి. ఇల్లు ఫలానా డైరెక్షన్ లో ఉన్నంత మాత్రాన సమస్యలు ఏమి రావు. సరిదిద్దుకోవాల్సిన విషయం ఇది. భగవద్గీత స్పష్టంగా చెప్తుంది, మనం చేసుకున్న కర్మల ఆధారంగానే పర్యవసానము, ఇండ్ల ద్వారా కాదు, ఉంగరాల ద్వారా కాదు. అలాంటి వాటి మీద ఆధారపడ్డప్పుడు, ఇప్పుడు సపోజ్ ఉంగరాల మీద ఆధారపడ్డాం అనుకోండి, ఈ ఉంగరం వేసుకుంటే నాకు మంచి జరుగుతుంది అన్న ఆలోచన చేస్తే ఆలోచన పనిచేస్తుంది, ఉంగరం కాదు. ఉంగరం ఆధారంగా తీసుకుని ఆలోచన అంటే మన సొంతగా మనం ఆలోచన చేయలేకపోతున్నాం కాబట్టి ఉంగరాన్ని ఆధారంగా తీసుకున్నాం. నిజంగా ఉంగరంలోనే గనక మహత్యం ఉంటే అందరికీ వేసేస్తే అందరి జీవితాలు సరిగా అయిపోతాయి. సో ఇక్కడ ఈ సాంఖ్యయోగలో జ్ఞానం ఆధారంగా, జ్ఞాననేత్రం ఆధారంగా మనల్ని మనం తెలుసుకుంటే మొత్తం అంతా మన ఆత్మలోనే ఉందన్న విషయం తెలుస్తుంది. ఆ ఆత్మ అన్న విషయాన్ని, ఆత్మజ్ఞానాన్ని పక్కన పెట్టేసి బాహ్యమైన అన్ని విషయాల ద్వారా మనం సరిదిద్దాలనుకుంటే అది తాత్కాలికమే. లేదా బాహ్యమైన పద్ధతుల ద్వారా ఈ వాస్తు కానీ ఉంగరాలు కానీ ఇంకేమైనా బాహ్యమైన పద్ధతుల ద్వారా చేసినా కానీ అది తాత్కాలికమే అవుతుంది. సో అందుకే భగవానుడు ఏం చేస్తున్నారు ఇక్కడ, ఆత్మజ్ఞానాన్ని ఇచ్చి తాబేలు ఉదాహరణ ఇచ్చి డైరెక్ట్ గా కనెక్ట్ అవ్వండి అంటున్నాడు. సింపుల్, సహజ మార్గము. సో అలా మనం నిరాకారుడికి అంటే ఆత్మ నిరాకారుడికి కనెక్ట్ అయినప్పుడు డైరెక్ట్ గా దాన్ని అబ్జార్బ్ చేసేస్తుంది. సో అక్కడ నిరాకారుడితోటి మనకి ఏకాగ్రత కుదరటం లేదు కాబట్టి నెక్స్ట్ భక్తి. భక్తిలో అర్జునుడు సాకారుణ్ణి పూజించాలా నిరాకారుణ్ణి పూజించాలా అని అంటే ఒక సాక నిరాకారుణ్ణి కనెక్ట్ అవుతాం, అవ్వకపోతే ఏకాగ్రత కోసం ఒకటవ శ్లోకం నుంచి పన్నెండవ శ్లోకం వరకు ఎందుకు మనం భక్తి చేస్తున్నాము, ఎందుకు నిరాకారం ఇచ్చాలా అని చెప్తుంది. సో ఒకసారి క్లాసెస్ రెగ్యులర్ గా అటెండ్ అయ్యే వాళ్ళు, నేను రాబోయే రోజుల్లో దాన్ని కవర్ చేస్తాను. సో మీరు ఆ శ్లోకాలు చదివి పెట్టుకోండి. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు ఈజీ అయిపోతుంది. ఏదైనా పాఠం చదువుకుని వచ్చినప్పుడు ఆ తర్వాత అది దాని ఎక్స్ప్లెనేషన్ విన్నప్పుడు ఈజీ అయిపోతుంది. అదొకటి చదువుతారు. ఆ తర్వాత భక్త ప్రహ్లాద సినిమా లింక్ ఏదైతే గ్రూప్ లో పోస్ట్ చేశామో అది కూడా చూస్తారు. సో ఈ రోజు ఇంతవరకు ఇది ఎందుకు చెప్పానంటే మన రాబోయే క్లాసెస్ కి ఇప్పుడే మనం కొంత ప్రిపేర్ అయ్యి ఉంటే సబ్జెక్ట్ పూర్తి క్లారిటీ వస్తే మనం ఏదైతే సాధన తపస్సు అని చెప్పేసి విని భయపడిపోయామో అంత భయపడాల్సిన అవసరమే లేదు. సహజ మార్గం ఇది, సులువైన మార్గం ఇది, సాంఖ్యయోగ జ్ఞాన మార్గం. సో భక్తి కూడా చేస్తాము, ఆ భక్తి కూడా ఏ రకంగా చేస్తామో, అది ఎంత సులువుగా చేస్తాము, ఏ రకంగా భక్తిని ఆధారంగా తీసుకుని కనెక్ట్ అవుతాం అన్నది కూడా తెలుసుకున్నాం. సో మన సాంఖ్య యోగాలోని యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై ఇక్కడ వరకు మనం తెలుసుకున్నాము. సో నిన్న మనం ఆత్మ నిగ్రహం కోసం అమితంగా ప్రయత్నించే విద్వాంసుడి మనసును సైతం ఇంద్రియాలు బలవంతంగా లాగుతాయి. ఎందుకు లాగుతాయి అన్న విషయం గురించి నిన్న తెలుసుకున్నాం మనము. సో ఆ భాగం చూసిన తర్వాత ఇవాళ అరవై ఒకటవ శ్లోకానికి వస్తాం. సో కాబట్టి కనుక ఆ యోగి ఆ ఇంద్రియాలన్నిటినీ నియమించి సమాహితుడై ఆత్మస్థుడై ఉంటాడు. ఎవరికి ఇంద్రియాలు వశమవుతాయో అతని ప్రజ్ఞయే ప్రతిష్ఠితం, అతడే స్థిత ప్రజ్ఞుడు. స్థిత ప్రజ్ఞ అంటే మైండ్ స్టేబుల్ ఉండడము. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ ఆత్మ నిగ్రహం కోసం అమితంగా ప్రయత్నించే విద్వాంసుడి మనసును సైతం ఇంద్రియాలు బలవంతంగా లాగుతాయి. కనుక యోగి ఆ ఇంద్రియాలన్నిటినీ నియమించి సమాహితుడై ఆత్మస్థుడై ఉంటాడు. ఎవరికి ఇంద్రియాలు వశమవుతాయో అతని ప్రజ్ఞయే ప్రతిష్ఠితం, అతడే స్థితప్రజ్ఞుడు. సో విద్వాంసులు వీళ్ళంతా ఎంత ప్రయత్నించినా గానీ విషయవాంఛలు పోవటం లేదు. ఆ తర్వాత ఇంద్రియాలని సమాహితం చేయలేకపోతున్నారు, నీవంటే వాటిని సహజంగా ఉపయోగించుకోలేకపోతుంది. సో ఎవరు చేయగలరా పని? యోగి చేయగలడు. యోగి అంటే ఎవరు? మీకు భగవద్గీత మొత్తము యోగి యోగము అన్న పదమే వాడారు. మెడిటేషన్ అని చెప్పేసి అది మెడిటేషన్ అన్నది సెల్ఫ్ హీలింగ్, అంటే చాలా పరిమితమైన ప్రక్రియ అది. ఏదో ఒక పాయింట్ చూడడము, ఏదో ఆలోచించడము, కాన్సన్ట్రేట్ చేయడము. సో అది తప్పు అని మేము అనటం లేదు, కానీ పరిమితమైనది. ఇప్పుడు మేము చెప్తుంది భగవద్గీత కాబట్టి ఇది పూర్తి కంప్లీట్ సంపూర్ణ జ్ఞానం ఇది. సో ఇక్కడ మొత్తము యోగి యోగం అన్న పదమే ఎక్కువగా వినిపిస్తుంది. సో యోగి అని అంటే మళ్ళీ నిన్న కూడా చెప్పాము, బట్టలు మార్చుకోవడము, బొట్లు పెద్దవి పెట్టేసుకోవడము, అడవుల్లో ఉండడం కాదు. యోగము అంటే కలయిక, అంటే ఆత్మ పరమాత్మను తలుచుకోవడం.
ఆ తలుచుకునే వాళ్ళు యోగులు. ఆ యోగులు ఇంద్రియాలనన్నిటినీ ఈ రకంగా స్థిరంగా పెడతారు అంటే ఏ రకంగా స్థిరంగా పెడతారంటే ఈ తాబేలు ఉదాహరణ. తాబేలు ఉదాహరణ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో అరవై రెండవ శ్లోకానికి వద్దాము. ఎప్పుడూ శబ్దాది విషయాల గురించే ఆలోచించే వాడికి వాటి మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆసక్తి వల్ల కోరికలు పుడతాయి, కోరికలు కోపం కలగజేస్తాయి, కోపం మూలంగా అవివేకం కలుగుతుంది, అవివేకం వల్ల మరపు, మరపు వల్ల బుద్ధి నశించడం, బుద్ధి నాశనం వల్ల తానే నశించడం జరుగుతుంది. సో ఎందుకు మనం పతనమయ్యామన్న విషయం ఈ శ్లోకంలో వచ్చేసింది. ఏమని? ఎప్పుడు శబ్దాది విషయాల గురించి ఆలోచించే వాడికి వాటి మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. సో మన గజేంద్ర మోక్షం ఆ కథ ఆల్రెడీ చెప్పాను, ఒక్కసారి యూట్యూబ్ ద్వారా చూసేవాళ్ళు వెనక ఎపిసోడ్స్ వెళ్ళి చూడండి. సో ఆ శబ్దాది విషయాలు అని అంటే సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు. ఎందుకంటే ఒకరి లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎందుకంటే మన జీవితాన్ని మనం చూసుకోవాలంటే భయం వేస్తుంది, సమస్యలు కనిపిస్తాయి, లేదా అంతా మనకే తెలుసు అనుకుంటారు. ఈ అంతా మనకే తెలుసు అనుకునే వాళ్ళని ఒకసారి సాంఖ్యయోగ చెప్పమని చెప్పండి, చెప్ప మనం చెప్దామంటే కూడా మన మాటకు అడ్డొచ్చేస్తారు. ఎందుకంటే ఇంకా మాకే అంత తెలుసు, చదివేశాం భగవద్గీత, మరి ఇంద్రియాలని ఏ రకంగా సహజంగా ధర్మం వైపు నడుపు నడుపుతారు అని అంటే ఓ అది మన వల్ల కాదు, అది దానికి ఎంతో సాధన చెయ్యాలి, ఎంతో తపస్సు. సాధన తపస్సు అనే దాన్ని వినే వాళ్ళకి భయం వేసేస్తుంటది. సాధన అంటే ఏంటి ఇక్కడ? శక్తిశాలిగా ఆలోచించడం అంతే. వాడుక భాషలోకి సబ్జెక్ట్ ని మొత్తం వాడుక భాషలో గనక దింపితే అవి సహజ ప్రక్రియలు. కానీ ఒక జ్ఞానాన్ని సంస్కృతంలో రాశారు ఇది మహాభారతంలో. మహాభారతంలో ఒక అధ్యాయం ఇది, ఆ యుద్ధకాండలో ఈ భగవద్గీత వచ్చి. సో ఆ పదాలనన్నింటినీ ఇప్పుడున్న సామాన్య ప్రజానీకానికి అర్థమయ్యే విధంగా కనుక చెప్పేస్తే సహజమైపోతుంది, సులువైపోతుంది. సో అలా నెక్స్ట్ లెవెల్లోనే పెట్టేయడము, లేదా అది మీకు అర్థం కాదు దానికంటూ కఠోర తపస్సు చెయ్యాలి అనేసరికి మన వల్ల కాదేమో అని అనుకోవడము. ఆ చెప్పేవాళ్ళు ఏంటంటే ఇంకా భగవంతుడి కన్నా ఇంకా నాలుగు స్టెప్పులు మేమే ఎక్కువ అన్న టైప్లో మాట్లాడేసరికి అందరూ నోర్లు మూసేశారు. అసలు సనాతన ధర్మం అంటే ఎవరికి తెలియకుండా పోయింది. అసలు భగవద్గీత అంత ధర్మాన్ని బోధించాడు భగవానుడు.
ఎందుకు తెలియకుండా పోయిందంటే ఈ కారణాల వల్ల. సో అందుకే ఈ క్లాస్ని జూమ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా చూసే వాళ్ళు మీరు చేసుకున్న పుణ్యానికి ఈ రోజు అసలు జ్ఞానాన్ని తెలుసుకుంటున్నారు. ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పూర్తిగా విశ్వవ్యాప్తం అయ్యే విధంగా మీ వంతు కృషి చేయాలన్నది మా వ్యక్తిగత మనవి మీకు. సో ఇప్పుడు శ్లోకంలోకి వస్తే, ఎప్పుడు శబ్దాది విషయాల గురించి ఆలోచించే వాడికి, అంటే బయట విషయాల గురించి వాటి మీద ఆసక్తి బాగా పెరుగుతుంది, అంటే ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది అనమాట. ఆసక్తి వల్ల కోరికలు పుడతాయి. సో ఇంకా అవన్నీ తెలుసుకున్న తర్వాత ఎవరికి ఎలా ఫిట్టింగ్లు పెట్టాలి, ఎవరి మీద ఏం చెయ్యాలి, ఎలా స్కెచ్లు వేయాలి, సో ఇలాంటి కోరికలు చాలా. సో వాళ్ళు చేశారంటే నేను చెయ్యాలి, వాళ్ళు ఏదైనా కొన్నారంటే మేము కొనుక్కోవాలి, వాళ్ళు ఫారిన్ ట్రిప్లకు వెళ్తే మేము వెళ్ళాలి. సో అందరు ఏం చేస్తున్నారో తెలుసుకుంటే ఇంకా మనము అదే చెయ్యాలేమో అని అనుకున్న చోట కోరికలు పుడుతున్నాయి. కోరికల కోపం కలగజ, ఒకవేళ ఆ కోరికలు గనక తీరకపోతే దానివల్ల కోపం వచ్చేస్తుంది. కోపం మూలంగా అవివేకం కలుగుతుంది. సో అవివేకము వివేకము అని అంటే ఇక్కడ ఏంటంటే విజ్డమ్. మనకి ఈరోజు జ్ఞానం ఉండి దాన్ని ప్రయోగం చేసి చూడాలి. ఈరోజు ఎవరో ఏదో చేశారు కదా అని చెప్పి మనము చేస్తూ పోతున్నాము అని అంటే మన వివేకాన్ని వాడట్లేదు. మనకు అది ఇంతకు సూట్ అవుతుందా, మన వల్ల అవుతోందా, మన ఆర్థిక పరిస్థితి దాన్ని సపోర్ట్ చేస్తుందా, మన ఆరోగ్యం సపోర్ట్ చేస్తుందా, మన పరిస్థితులు సపోర్ట్, ఇవి ఏవి అంటే ఆ అనుభవాన్ని అక్కడ వాడటం లేదు. సో దీన్నే అవివేకం అంటారు. ఎందుకు అక్కడ ఆల్రెడీ కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు ఏమైపోతుంది, పరిశీలనా శక్తి, నిర్ణయ శక్తి రెండు శక్తులు దెబ్బతింటాయి. భగవంతుని తలుచుకున్నప్పుడు ఆత్మ అన్న స్థితిలో వచ్చే మొట్టమొదటి రెండు గుణాలు ఏంటంటే పరిశీలనా శక్తి, నిర్ణయ శక్తి. ఆ రెండు శక్తులు పోతున్నాయి. ఆ తర్వాత అందరూ గాయత్రి మంత్ర జపం అని చెప్పేసి ఓం భూర్భువ స్వహ అని చెప్పేసి ఎన్నోసార్లు చదువుతూ ఉంటారు. యాక్చువల్ గా మంత్ర జపం వల్ల పరిశీలన శక్తి పెరుగుతుంది. సో రొటీన్లో చదివేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఈ రోజు ఎందుకు కోపం వస్తుంది అంటే బయట చూస్తున్నాం వాళ్ళు ఏం చేస్తున్నారా వీళ్ళేం చేస్తున్నారు, వాళ్ళు చేసినట్టు మనం చేయకపోతే నలుగుట్లో లోకు అయిపోతామేమో, నలుగుట్లో పరువు పోతుందేమో, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడకపోతే మళ్ళీ సిగ్గుపోతుందేమో, గౌరవం దక్కదేమో. సో మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ పోవడానికి కారణం అది. ఎప్పుడైతే మన సంస్కృతి సాంప్రదాయాలను వదిలేస్తామో మనలో ఐకమత్యం అన్నది పోతుంది. ఐకమత్యం అన్నది పోయిన రోజున మూడో వ్యక్తి మనని మోసం చేయడం కానీ దెబ్బ కొట్టడం కానీ చాలా సులువైపోతుంది. సో ఈరోజు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఎందుకు అడుగంటిపోయినాయి అని అంటే ఇదిగో ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి ఉన్న సంస్కృతి సాంప్రదాయం ఎటో వెళ్ళిపోయింది. సో దానివల్ల కోరికలు వస్తున్నాయి, కోరికల వల్ల కోపం వస్తుంది, కోపం వల్ల అవివేకం కలుగుతుంది, అవివేకం వల్ల మరుపు, మరుపు వల్ల బుద్ధి నశించ. మర్చిపోవడం అంటే ఏం మర్చిపోతున్నాము? నేను ఆత్మని అన్న విషయాన్ని మర్చిపోయాను.
ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే ఏమవుతుందంటే శక్తులు పనిచేస్తాయి, మన ఇంద్రియాలు సహజంగా ధర్మం ప్రకారం నడుచుకుంటాయి. సో ఇప్పుడు ఆ రకమైన మన జ్ఞానం లేకపోవడం వల్ల నేను ఆత్మ అన్న విషయాన్ని మర్చిపోయా, మర్చిపోయి దేహం అన్న స్థితిలోకి వచ్చాము. సో దేహం అన్న స్థితిలోకి వచ్చేసరికి మొట్టమొదటి వచ్చిందే భయం, నాకేమవుతుంది, నా వాళ్ళకి ఏమవుతుంది, నేను సంపాదించుకున్న ఆస్తి పేరు ప్రతిష్టలు ఏమవుతుంది. దీని మీద విస్తారంగా నిన్నటి క్లాస్లో చెప్పాను. సో వినని వాళ్ళు ఒక్కసారి నిన్నటి క్లాసు వినండి, ఈ భయం గురించి విస్తారంగా చెప్పాను. సో అవివేకం వల్ల మరుపు అంటే నేను ఆత్మనన్న విషయాన్ని మర్చిపోయా, దానివల్ల బుద్ధి నశించిపోయింది. సో బుద్ధి యొక్క పని ఏంటి? పరిశీలించడము, నిర్ణయం తీసుకోవడం. సో బుద్ధి నాశనం వల్ల తానే నశించడం జరిగిపోతుంది. అంటే ఏం జరుగుతోంది ఇక్కడ? తానే నశించిపోవడము అంటే ఒక ఉన్నతి జరిగి నరుడి నుండి నారాయణుడి స్థితికి, స్టేజ్ ఆఫ్ పర్ఫెక్షన్కి వెళ్ళాల్సిన ఆత్మ పతనం అయిపోయింది, నశించిపోయింది. అంటే సహజంగా ఉండాల్సిన శాంతి, ప్రేమ, పవిత్రత, జ్ఞానం అన్న ఆత్మ యొక్క స్థితి నశించిపోయింది, సంతోషం లేకుండా పోయింది. ఆ స్థిత ప్రజ్ఞ స్థితి, స్టెబిలిటీ ఆఫ్ మైండ్ లో ఏదైతే సంతోషం శాశ్వతంగా ఉంటుందో ఆ శాశ్వతంగా ఉండే స్థితి లేకుండా పోయింది. అందుకే ఇక్కడ ఎప్పుడూ శబ్దాది విషయాల గురించి ఆలోచించే వాడికి వాటి మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. ఆసక్తి వల్ల కోరికలు పుడతాయి, కోరికలు కోపం కలగజేస్తాయి, కోపం మూలంగా అవివేకం కలుగుతుంది, అవివేకం వల్ల మరుపు, మరుపు వల్ల బుద్ధి నశించడం, బుద్ధి నాశనం వల్ల తానే నశించడం జరుగుతుంది. సో ఆత్మజ్ఞానాన్ని గనక తెలుసుకుని పరమాత్మకు కనెక్ట్ అయినప్పుడు మన బుద్ధి పనిచేయడం మొదలు పెడుతుంది. పని చేయడం మొదలు పెట్టినప్పుడు బుద్ధి స్థిరంగా ఉన్నప్పుడు సంతోషం శాశ్వతంగా ఉంటది. దానికోసమని వ్యక్తుల మీద, పరిస్థితుల మీద, వస్తువుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే వ్యక్తుల మీద, పరిస్థితుల మీద, వస్తువుల మీద ఆధారపడుతున్నాం. ఆ వస్తువుల వల్ల సంతోషం వస్తుంది, పరిస్థితుల వల్ల సంతోషం వస్తుంది, వ్యక్తుల వల్ల సంతోషం వస్తుంది అని. కానీ ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుని తండ్రికి కనెక్ట్ అవుతామో, నన్ను నేను తెలుసుకుంటానో, సంతోషం శాశ్వతంగా ఉంటది. ఆ తర్వాత వ్యక్తులు ఉండే వాళ్ళు ఉంటారు, పరిస్థితులు ఉండే ఉంటాయి, మనకు నచ్చిన వస్తువులు కొనుక్కుంటాము, కాదని అనట్లేదు. ఈ వస్తువులు వీటి గురించి కూడా మన ప్రీవియస్ పాత ఎపిసోడ్స్ లో చెప్పాను, ఒకసారి వినవచ్చు అందరూ. సో ఇవన్నీ ఉంటాయి, చేస్తాము. వదులుకోవడం అంటే అన్ని వదిలేసేసుకుని అలా కూర్చోవడం కాదు. సో ఇప్పుడున్న జీవితం ఏదైతుంటే ఈ జీవితాన్ని గడుపుతాము, కానీ ఆత్మ అన్న స్థితిలో గడుపుతాం. అప్పుడు బుద్ధి స్థిరంగా ఉంటుంది, సంతోషం శాశ్వతంగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ముఖ్యంగా హాస్పిటల్లో చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. సో డబ్బు ఉంటుంది, డబ్బు కోసం మనం పరిగెట్టాల్సిన అవసరం ఉండదు, డబ్బే వెతుక్కుంటూ వస్తుంది.
సంబంధాలు ఇవే ఉంటాయి, కానీ సంతోషంగా ఉంటాం. సో మనం ఇవన్నీ చేయడం వల్ల ఏదో వ్యక్తులు మారిపోతారని అనుకోవద్దు. ఎందుకంటే మనం చదువుకుంటున్నాం కాబట్టి మనం మారుతాం. ఆ తర్వాత అనేవాళ్ళు అంటూనే ఉంటారు. కానీ మనము శక్తిశాలి రోగాలున్నా నేను ఆరోగ్యంగా ఉంటే ఏ రోగాలు నన్ను అంటుకో. ఇది అంతే, వ్యక్తులు అలాగే ఉంటారు, వ్యక్తులు అలాగే కోపంతో ఉంటారు, అలాగే మాటలు అంటూ ఉంటారు, పది రాళ్ళు కొడుతూనే ఉంటారు. ఎవరు ఏది చేసినా మనం గనక ఈ సాంఖ్య యోగాన్ని అర్థం చేసుకుని ఆచరణలోకి తీసుకొస్తే స్థిత ప్రజ్ఞ, స్టెబిలిటీ ఆఫ్ మైండ్, ఆ స్టేజ్కి వచ్చినప్పుడు సంతోషం శాశ్వతంగా ఉంటది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఎవ్వరు ఏమన్నా మన మీద ప్రభావం చూపించదు. ఆ తర్వాత ఆ రకంగా మాటలు అంటున్నారు, చేస్తున్నారంటే ఆత్మ బలహీనంగా ఉందని అర్థము. వాళ్లకు మనం ఏ రకంగా సహయోగం ఇచ్చి వాళ్ళ జీవితాల్లో కూడా సంతోషం నింపగలమా అన్నది మన రాబోయే క్లాసుల్లో తెలుసుకుందాము. అంతవరకు thank you. Om.